ఇప్పుడు మనం తెలంగాణ మార్కెట్ యార్డ్లలో రేట్స్ ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మనకు ఈరోజు వచ్చేసి 27 డిసెంబర్ 2025 అండి. ఈరోజు మనం తెలంగాణ మార్కెట్లో చూసుకుంటే బైనస మార్కెట్లో వచ్చేసి సోయాబీన్ ఎల్లో వచ్చేసి 2888 రూపాయల నుండి 4805 రూపాయల వరకు పోతుందండి. అలాగే మొక్కజొన్న చూసుకుంటే 1662 రూపాయల నుండి 1889 రూపాయల వరకు పోతుంది. సోయాబీన్ సోప్ వచ్చేసి 4791 రూపాయలు పోతుంది. అదే నువ్వులు వచ్చేసి 9489 రూపాయల నుండి 10,001 రూపాయల వరకు పోతుంది. చొప్పదండి మార్కెట్ యార్డ్ చూసుకుంటే మనకు ఇక్కడ మొక్కజొన్న వచ్చేసి 1733 రూపాయల నుండి 2109 రూపాయలు ఉంది. అదే వరి IR64 రకం వచ్చేసి 1851 రూపాయల నుండి 2136 రూపాయలు పలుకుతుందండి. బీపీటీ వరి రకం అయితే 2156 రూపాయల వరకు మనకు మార్కెట్లో పలికింది. గద్వాల్ మార్కెట్ యార్డ్ చూసుకుంటే గ్రౌండ్ నట్ పార్ట్స్ వేరుశనగలు వచ్చేసి 4300 రూపాయల నుండి 8160 రూపాయల వరకు పోయినాయండి. కంది చూసుకుంటే 2046 రూపాయల నుండి 6609 రూపాయలు. సోనా వరి రకం వచ్చేసి 2162 రూపాయల నుండి 2380 రూపాయల వరకు ఉంది. ఆముదం వచ్చేసి 6002 రూపాయల నుండి 6060 రూపాయల వరకు మనకు మార్కెట్లో పోవడం జరిగింది. గజ్వెల్ మార్కెట్ యార్డ్ చూసుకుంటే పత్తి వచ్చేసి 7180 రూపాయల నుండి 7250 రూపాయల వరకు మనకు ఇక్కడ మార్కెట్లో ఉందండి.
హైదరాబాద్ మార్కెట్ యార్డ్లో చూసుకున్నట్లయితే మిరప వచ్చేసి 5,000 నుండి 18,200 వరకు పోతుందండి. మిరప 273 రకం వచ్చేసి 7,000 నుండి 13,000 వరకు పోతుంది. జగిత్యాల మార్కెట్ యార్డ్ చూసుకుంటే వరి జై శ్రీరామ్ రకం వచ్చేసి 2,150 రూపాయల నుండి 2,756 రూపాయలు పోతుంది. అదే వరి 10-10 రకం వచ్చేసి 1010 రకం వచ్చేసి 1,775 రూపాయల నుండి 1,925 రూపాయలు పోతుంది. మొక్కజొన్న 14,111 రూపాయల నుండి 2,091 రూపాయలు పోతుంది. నువ్వులు వచ్చేసి 7,559 నుండి 59 రూపాయలు మనకు ఈ జగిత్యాల మార్కెట్ యార్డ్లో రేటు ఉందండి. జనగాం వరి వచ్చేసి IR 64 రకం వచ్చేసి 1,965 రూపాయల నుండి మనకు ఇక్కడ పోతుంది. మహబూబాబాద్ మార్కెట్ యార్డ్ చూసుకుంటే వరి వచ్చేసి HMT వచ్చేసి 1990 రూపాయల నుండి 2601 రూపాయ వరకు పోతుంది. అలాగే వరి జై శ్రీరామ్ రకం వచ్చేసి 2196 రూపాయల నుండి 2940 రూపాయల వరకు ఇక్కడ పోతుందండి. పత్తి వచ్చేసి 3575 రూపాయల నుండి 7726 రూపాయల వరకు ఇక్కడ మార్కెట్ రేట్ ఉంది. ఆర్ఎన్ఆర్ వరి రకం వచ్చేసి 2186 రూపాయల నుండి 2760 రూపాయల వరకు మనకు పోతుంది. వరి సాంబా మసూరి రకం వచ్చేసి 2160 రూపాయల నుండి 2739 రూపాయల వరకు పోతుంది. తేజ మిరప రకం వచ్చేసి 13,899 రూపాయలు మనకి ఇక్కడ మార్కెట్ ఉందండి. మహబూబ్ నగర్ మార్కెట్ యార్డ్ చూసుకుంటే వరి ఆర్ఎన్ఆర్ రకం వచ్చేసి 2209 రూపాయల నుండి 2732 రూపాయలు మనకు పోతుంది. అదే వరి 1010 రకం వచ్చేసి 1909 రూపాయల నుండి 1969 రూపాయలు పోతుంది. రాగి 4384 రూపాయల నుండి 4512 రూపాయలు ఈ మార్కెట్లో రేటు ఉందండి. నాగర్ కర్నూల్ మార్కెట్ యార్డ్ చూసుకుంటే మినుము 5137 రూపాయల నుండి 7637 రూపాయలు పోతుంది. సోనా వరి రకం వచ్చేసి 2286 రూపాయల నుండి 2706 రూపాయల వరకు రేటు ఉందండి. మేజ్ వచ్చేసి మొక్కజొన్న 1917 రూపాయల నుండి 1954 రూపాయల వరకు ఉంది. వేరుశనగ వచ్చేసి 8263 రూపాయల నుండి 8422 రూపాయల వరకు ఉంది. వరి రకం 1010 1940 రూపాయల నుండి 40 రూపాయలు ఉందండి. రాగి వచ్చేసి 3578 రూపాయలు ఉంది.
నారాయణపేట మార్కెట్ యార్డ్ చూసుకుంటే కంది వచ్చేసి 5,600 నుండి 7,656 రూపాయలు ఉంది. అదే కంది వైట్ వచ్చేసి 5,525 రూపాయల నుండి 7,752 రూపాయలు ఉంది. సోనా వరి రకం వచ్చేసి 1,800 నుండి 2,826 రూపాయలు ఉంది. హంస వరి రకం వచ్చేసి 2,460 రూపాయల నుండి 2,470 రూపాయల వరకు మనకు ఈ మార్కెట్లో ఉంది. నవాబ్పేట మార్కెట్ యార్డ్ చూసుకుంటే RNR వరి రకం వచ్చేసి 1,512 రూపాయల నుండి 2,846 రూపాయలు ఉందండి. మొక్కజొన్న వచ్చేసి 1,400 రూపాయల నుండి 2,017 రూపాయలు ఉంది. వరి వచ్చేసి 1,612 రూపాయల నుండి 2,005 రూపాయల వరకు మనకి మార్కెట్లో ఉంది. లోబా అలసందలు వచ్చేసి 6,321 రూపాయలు మనకి మార్కెట్లో ఉంది. కంది వచ్చేసి 5,112 రూపాయలు ఉంది నవాబ్పేట మార్కెట్లో. నిజామాబాద్ మార్కెట్ యార్డ్ చూసుకున్నట్లయితే సోయాబీన్ వైట్ 4,050 రూపాయల నుండి 4,701 రూపాయలు ఉంది. ప్యాడీ వచ్చేసి వరి 1,521 రూపాయలు ఉంది. టర్మరిక్ బల్బ్స్ అంటే పసుపు గడ్డలు వచ్చేసి 11,749 రూపాయలు ఉంది. సన్ఫ్లవర్ ప్రొద్దుతిరుగుడు వచ్చేసి 1,701 రూపాయి. బాజ్రా హైబ్రిడ్ రకం సజ్జ వచ్చేసి 1,601 రూపాయలు మనకి ఈ మార్కెట్లో ఉంది. పరిగి మార్కెట్ యార్డ్ చూసుకున్నట్లయితే సోనా వరి రకం 2,082 రూపాయల నుండి 6,911 రూపాయల వరకు మనకు పోతుందండి. ఇక్కడ మేజ్ మొక్కజొన్న వచ్చేసి 1,555 నుండి 2,033 రూపాయలు మనకి ఇక్కడ పోతుంది. వరి వచ్చేసి వరి 1010 రకం 1,851 రూపాయల నుండి 2,701 రూపాయల వరకు ఇక్కడ ఉంది. ఇంకా కంది లోకల్ వెరైటీస్ వచ్చేసి 2,100 రూపాయల నుండి 7,219 రూపాయల వరకు ఇక్కడ పోతున్నాయి.
పరకల్ మార్కెట్లో మనకు మార్కెట్ యార్డ్ చూసుకున్నట్లయితే కాటన్ బ్యాగ్స్ పత్తి సంచులు ఉంటాయి కదా, 6,000 రూపాయల నుండి 6,800 రూపాయలు మనకు ఇక్కడ ప్రైస్ ఉందండి. సదాశివపేట మార్కెట్ యార్డ్ చూసుకున్నట్లయితే ఉల్లి వచ్చేసి 189 రూపాయల నుండి 1,850 రూపాయల వరకు ఉంది. కంది వచ్చేసి 5,826 రూపాయల నుండి 6,000 వరకు పోతుందండి. మొక్కజొన్న 1,888 రూపాయలు పోతుంది. మినుము వచ్చేసి 4,515 రూపాయల నుండి 5,075 రూపాయల వరకు పోతుంది. తెల్లజొన్న వచ్చేసి 1,155 రూపాయల నుండి 2,202 రూపాయల వరకు పోతుంది. మరి కొత్తిమీర ధనియాలు 5,400 రూపాయలు పోతున్నాయి. సిద్దిపేట మార్కెట్ యార్డ్ చూసుకున్నట్లయితే మొక్కజొన్న 950 రూపాయల నుండి 1,944 రూపాయల వరకు పోతుంది. అదే వరి IR 64 రకం వచ్చేసి 1,858 రూపాయల వరకు మనకు ఇక్కడ మార్కెట్ రేట్ ఉందండి సిద్దిపేటలో. సూర్యాపేట మార్కెట్ యార్డ్ చూసుకున్నట్లయితే బీపీటీ వరి రకం 1,600 నుండి 2,469 రూపాయలు ఉంది. జై శ్రీరామ్ వరి రకం వచ్చేసి 1,836 రూపాయల నుండి 2,929 రూపాయలు ఉంది. HMT వరి రకం వచ్చేసి 1,509 రూపాయల నుండి 2,573 రూపాయల వరకు ఉంది. IR 64 రకం వరి రకం వచ్చేసి 1,631 రూపాయల నుండి 2,052 రూపాయలు ఉంది. అలాగే బీపీటీ పాత బియ్యం ఉంటుంది కదా, అది వచ్చేసి పాతది వరి 1,668 రూపాయల నుండి 2,701. జై శ్రీరామ్ ఓల్డ్ ప్యాడీ వచ్చేసి 2,669 రూపాయల నుండి 2,789 రూపాయలు ఉంది. అలాగే పెసర వచ్చేసి 6,552 రూపాయలు ఉంది. కంది వచ్చేసి 5,500 రూపాయలు ఈ మార్కెట్లో ఉందండి, సూర్యాపేట మార్కెట్లో.
తండూరు మార్కెట్లో కంది వచ్చేసి 6,705 రూపాయల నుండి 7,334 రూపాయలు ఉందండి. లోకల్ వెరైటీ ప్యాడీ రకం, అదే వరి రకం వచ్చేసి 2,142 రూపాయల నుండి 2,616 రూపాయలు మనకి ఇక్కడ పోతుంది. వనపర్తి టౌన్ మార్కెట్ యార్డ్లో గ్రౌండ్ నట్ వేరుశనగ వచ్చేసి 5,442 రూపాయల నుండి 9,090 రూపాయల వరకు పోతుందండి. జహీరాబాద్ మార్కెట్ యార్డ్లో సోయాబీన్ వచ్చేసి 3,942 రూపాయల నుండి 4,655 రూపాయల వరకు పోతుంది. మొక్కజొన్న చూసుకుంటే 1,922 రూపాయల నుండి 1,947 రూపాయల వరకు పోతుంది. కంది రెడ్ వచ్చేసి 6,480 రూపాయల నుండి 6,922 రూపాయలు పోతుంది. అలాగే వచ్చేసి రెడ్ గ్రామ్ కంది వైట్ వచ్చేసి 6,792 రూపాయల నుండి 6,944 రూపాయలు పోతుంది. పల్మ్ వచ్చేసి ఇవన్నీ మనకు తెలంగాణలో ఉన్న మార్కెట్ యార్డుల్లో 27/12/2025లో ఉన్న మార్కెట్ రేట్లు.